ఓం శ్రీ సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై ఆరు సనాతన సారథి మే నెలలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి రచింపబడినటువంటి గీతావాహినిలోని మరికొంత భాగం ఈరోజు తెలుసుకుందాం. సాయిరామ్. ధర్మము ఆశ్రయించిన వారికి ఐహికమున దుర్భరమైన కష్టములు ఎదురైనను చివరకు వారికి సంపూర్ణ విజయము చేకూరును. అధర్మపరులు ఐహికమున సర్వ సంపదలతో తులతూగినప్పటికీ తుదకు వారికి సర్వనాశనము సంభవించక తప్పదు. ఈ విషయమున పాండవ కౌరవుల పరిస్థితి మానవులకుమునకు ప్రత్యక్ష సాక్షి. అధర్మమూర్తులైనటువంటి కౌరవులు ధూర్తులై ధర్మమూర్తులకు పాండవులను నానా బాధలకు గురి చేసినను కడకు ధర్మమూర్తులకే విజయము. అధర్మమూర్తులకు సర్వనాశనము సంభవించును. అధర్ములకు ఎన్ని విధములైన బలములు అండదండలుగా ఉండెను. అనుగ్రహ బలము లేనిది అన్నియు వ్యర్థములేయని భారతము భారతీయులకు గొప్ప సత్యమును అందించెను. పవిత్ర ధర్మమును నిరూపించెను. సర్వధర్మముల సౌధమే భారతమునందటి గీతాభవనము. భక్తి శ్రద్ధలతో పవిత్ర గీతను పఠించి అందరి నిబంధనలను అనుష్ఠాన రూపమున ఆరగించిన అట్టి వారికి ఆత్మారాముడు అరచేతి అందే కనిపించును, అర నిమిషమందే కరుణించును. బ్రహ్మాండమంతయు బొజ్జలో ఉంచుకున్న పరమాత్మను కోరిన అష్ట ఐశ్వర్య సంపదలతో ఐకమును అనుభవించుడేగాక సత్యానంద నిలయ సత్యానంద నిలయమైనటువంటి సత్యజ్ఞానమును కైవల్యమును కూడాను పొందవచ్చును. వెన్న చిక్కిన నేతి కొరకు యోచించక్కర్లేదు కదా. అందువల్ల నే పరమాత్మను శరణుదొచ్చి పరమాత్మ ఆజ్ఞ కర్మలను అనుసరించిన మోక్షాపేక్ష కూడాను అక్కర్లేదు. తనకు కావలసిందేదియో యోగ్యమైనది ఏదియో తానే అందించును. తన కొరకు తప్పించవలెను కానీ మోక్షం కొరకు కాదనియు, తనను శరణుదొచ్చి మోక్షమును కూడా త్యజించిన అట్టి వాని సర్వ పాపములను నాశనము చేతుననియు పరమాత్ముడు గట్టి మాట ఇచ్చి అర్జునకు పుట్టులేక చేశాను. కాన పుట్టుకోరని వారందరూ ఇటువంటి గట్టి చట్టమును అనుసరించి పరమాత్మను పట్టిన అతనిని శరణుదొచ్చిన సర్వసిద్ధిని సాధించవచ్చును. సాయిరామ్. సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత, లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.